Navika Sagar Parikrama రెండవ యాత్ర భారతదేశ మహిళా నావికాదళ అధికారుల యొక్క దృఢత్వం మరియు సంకల్పానికి నిదర్శనంగా నిలుస్తుంది. భారత నౌకాదళం నాయకత్వంలో శాస్త్రీయ సహకారం మరియు సముద్ర అన్వేషణను పెంపొందించడానికి భారతదేశం యొక్క నిబద్ధతను బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తుంది. నాయకత్వ స్థానాల్లో ఉన్న మహిళల సామర్థ్యాలను ప్రదర్శిస్తూ అంతర్జాతీయ సముద్ర సమాజంలో భారతదేశం యొక్క స్థితిని పెంపొందించే లక్ష్యంతో అధికారులు ప్రపంచవ్యాప్తంగా ప్రయాణిస్తున్నందున ఈ ప్రయాణం సాధికారతకు శక్తివంతమైన చిహ్నంగా కూడా నిరూపించబడింది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ విశ్లేషణ కోసం అధికారులు పాయింట్ నేమో నుండి నీటి నమూనాలను సేకరించి సముద్ర జీవ వైవిధ్య అధ్యయనాలకు సహకరించారు. మన గ్రహంలోని ఈ రహస్యమైన భాగంలో సముద్ర జీవులు మరియు నీటి కూర్పు గురించి మరింత తెలుసుకోవడానికి ఈ నమూనాలను నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ విశ్లేషించింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.